రెండో ఈ శ్రీరాముల కొండకు రామచరణ కొనటానికి, ఈ జయం భక్త మారోనికి,
రామచరణ కొనటానికి, రామచరణ కొనటానికి
ఈ జయం భక్త మారోనికి
భజనలు భజనలు ఎద్దామా, రాముని భజనలు ఎద్దామా.
ఆ భజనలు భజనలు చేద్దామా, శ్రీరాముల భజనలు చేద్దామా.
బోలో పవన సుతానుమానికి.
జై.
పార్వతి పది
ఎన్ని ప్యాకెట్ నీళ్ళు పాలు
బలాని బేట తమ్ముడా రాము చెలోజీ రాధానా,
రామచరణ దాదనా,
బలాని బేట తమ్ముడా రాము చెలో
రామచరణ దాదనా,
ఈడికి ఇల్లు రామడ ఇందు పోదు రా తాలూకా,
ఈడికి ఎల్లు రామడ ఎందున పోతున్న తాలూకా.
ఈడికి ఇరవై అమడ వాడా ఇందు పోదు రా తాలూకా. పల్లె కర్ణ కన్నున్నది, ఊరు కర్ణ కన్నున్నది, కర్ణ కంటి గడి లోపల ఆరవల్ల దొరలున్నారు, ఆరవల్ల దొరలున్నారే, అటుకరీల దొరలున్నారు,
ఆరే వల్ల దొరలున్నారే, అడిగ దొరలున్నారు,
మారు మరాఠీలున్నారే, మగబడి దురగాలున్నారు,
మాయ మరాఠోలున్నారే, మనమడి దొరగాలున్నారు.
గీసు గీసు వాళ్ళు ఉన్నారు బాలా, గీసు వాళ్ళు దాసున్నారు, గీసు దాసు వాళ్ళు ఉన్నారు బా. ఏమి ఎప్పుడు తమ్ముడా చలి ఎంద్రవ్వదు నాయన బలాని బేట తమ్ముడా రాముచెలోజీ దాదనా,
బలానాన్ని తమ్ముడా రామచలోరే దాదనా,
చల్లి ఈడికి ఇరవై అమ్మట ఇంద్ర ఓదు తాలూకా.
ఈడికి ఇరవై ఎంద్ర హోదురు తాలూకా.
చూడండి కర్ణగంటి గడి లోపల ఆరవల్ల దొరలు అటుకరీల దొరలు, అటుకరి వాళ్ళంటే వట్టెలు గారు నాయన.
మారు మరాఠీలు
ఆరే మారు మరాఠీలు మగవరి తురుకలు, కీసు కీసు వాళ్ళు, కీసు దాసు వాళ్ళు. చల్ తాతా తుల్లే రాయుడు ముత్త హంబు వాయిరా,
తాతాతుల్లే రాయుడు ముత్తాంబు బాయిరా,
చల్ తాతా తుల్లే రాయుడు ముత్త హంబు వాయిరా, హైరాది అంబుబాయి కొడుకులు తుల్లే రాయుని పేదలు,
తాతాతుల్లే రాయుడు ముత్తాంబు బాయిరా, అమ్ముబాయి కొడుకులు తుల్లెరాయిని బేడలు,
చల్ అంబుబాయి కొడుకులు తుల్లే రాయుని పేదలు.
అమ్ముబాయి కొడుకులు తుల్లెరాయిని బేడలు.
ముగ్గురు మండాలంబులు బాల జోడి పెద్ద పులున్నారు, ఈడుకు చిన్నగున్నారు, జోడి పెద్ద పులు ఉన్నారు. చిన్నవాడు సిద్ధోయిరా చిక్కుల పిడిగే ఉన్నాడు, నడిపివాడు కండోబర్రా ఏమి చెప్పు తమ్ముడా,
నడిపివాడు కండోబరా ఏమి ఎప్పుడు నాయనా,
ఇద్దరికి పెద్దోడురా దాదా నారపు రెడ్డి రా.
ఇద్దరికి పెద్దోడురా దాదా నారపు రెడ్డిరా.
వారోజు దినమందున తుల్లరాయుని కొడుకులు అంబుబాయి బేటలు ముగ్గురు ఉన్నదమ్ములు, ఈడుకు చిన్నగున్నారు, జోడి పెద్ద పుల్లు.
దించలు దించలు
చిన్నవాడు సిద్ధోయి, నడిపివాడు కండోబా, ఇద్దరికి పెద్దోడు దాదనారము రెడ్డి.
కండోబా
దాదానారము రెడ్డి భార్య ఒక్క భోవాలమ్మ.
బోవాలమ్మ
తమ్ముళ్ళకు నేటికి పెళ్లి కాలేదు.
కాలేదు.
చిన్నగున్న తమ్ముళ్ళన్నిటికి పెద్ద చేసి తమ్ముళ్ళని పట్టుకొని రాజప్రపంచం ఏలంగా ముగ్గురు అన్నది ఇద్దరు అన్నదమ్ములు కళ్ళ చూశారు.
పాలివల్ల
పారి వల్ల కాడ వచ్చింది పగ.
పగ
ఓకే.
ఏమన్నారు? అరే తమ్ముడా, చిన్నగున్న నాడు అన్న మనల్ని సాది సగబెట్టిండు, అన్నదే మాట ఉన్నది, అదినే మాట ఉన్నది. విరోధ దినమందున మన పాలి భాగాలు మనకు కావాలని చెప్పి
పాలి బాగాల కాడరా పాలి వల్ల పగబడ్డదా,
పాలి భాగాల కాడరా పాలి వంద పగబడ్డది, పాలి వంద పగబడ్డది బాల వారు గోబర బాల
పాలి బాగాల కాడరా పాల చిన్నోడు నడిపోడు కండోబర అన్నా చిన్నోయిరా చిన్నవాడు చిన్నోయిరా నడిపోడు కండోబర. ముగ్గురు అన్నదమ్ముడు పాలి బాగల కాడటువంటి పగబడ్డది.
పగబడ్డది.
ఏనుగు మొత్త కమల దస్త్రము పెద్దోడినటువంటి అక్కడ ఉచిత భాగం ఇచ్చిండు.
కమల దస్త్రం పెద్దోనికి ఉచిత భాగం ఏడెకరాల నల్ల రేగడి పెద్దనాటి ఇల్లు ఏనుగ మూతవే కమల దస్త్రం.
ఉచిత భాగం. ఆ ఆ ఓ
కమల దస్త్రం ఒక పెద్దవానికి ఉచిత భాగం అని చెప్పి ఎప్పుడు ముందడి భాగాలు ఎప్పుడు మూడు భాగాలు పెట్టిల్లు.
ఆ
మూడు భాగాల కాడ నాయన పాలి వల్ల పగబడ్డది.
ఆ
మరి పాలోడు చిన్న మనద్దు, పాము పేద మనద్దు.
ఆ
అన్నయ్య మమ్మని కాదని చెప్పి ఏనుగ మూత కమల దస్త్రం ఉంచుకున్నావు, ఎన్ని రోజులు బతుకుతావురా బతుకు అన్నదచ్చే సావుకు అంతమ్ములు ఎదురు చూస్తారు.
ఆ అన్నాదంటే బాబు తమ్ముడు ఏమి చూస్తారా?
అన్నదచ్చే సావుకు మేము ఎదురు చూస్తాము.
అన్నాదంటే బాబు తమ్ముడు ఏమి చూస్తారా?
అన్న మీద పగబట్టిన ముద్దరు అన్నదమ్ములు బడేగా మా గడికి నడి నందిగా మా గడికి చిన్నోడు వెళ్ళిపోయిండు, నడిపివాడు ఒక బడేగా మా గావుకి వెళ్ళిపోయిండు.
ఆ ఆ ఆ ఆ
ఆ రోజు దినమందున పెద్దవాడు నారపరెడ్డి నా తమ్ముళ్ళు నా మీద పగబట్టి పోయిండు భగవంతుని చెప్పి ఆ రోజు దినమందున ఎప్పుడు అన్నాడు, నరుడు పగదలిస్తే మనిషి చెడిపోడు, భగవంతుడు దర్వాల మీద భగవంతుడు ఎప్పుడు కన్ను తెరిచిందో నా రాజుకు ముగ్గురు కొడుకులు ముగ్గురు పిల్లలున్నారన్నా.
ఆ ఆ ఆ ఆ అన్నకు ముగ్గురు కొడుకులు, అన్నకు ముగ్గురు పేటలా.
అన్నకు ముగ్గురు పిల్లలు, అన్నకు ముగ్గురు బిడ్డలన్నా.
ఏయ్ అన్నకు ముగ్గురు కొడుకులు, అన్నకు ముగ్గురు పేటలా.
చిన్నవాడు పేరు అయ్యే బాల సిక్కుల పిడిగే ఉన్నాడు, నడిపివాడు కండోబర, నడిపివాడు నా సోదరి పిడుగుని ముట్టామద్దురా, హీరోయిని ముట్టారాదురా.
ఉంటావద్దురా,
నడిపివాడు రా సోదరి, దండివాడు రా సోదరి.
నన్ను నా చౌదరి, దండివాడు నా చౌదరి.
చిన్నవాడి పిరోయ్ చిక్కుల పిడుగు, నడిపివాడు సోదరి, పిడుగును ముట్టవచ్చు కానీ సోదరిని ముట్టరాదు. అరే ఇద్దరికి పెద్దోడు రా ఇద్దముల్ల సోమన్నారా, ఇద్దరికి పెద్దోడు రా ఇద్దముల్ల సోమన్నారా. సోమన్న పేరు ఎప్పుదే వాళ్ళ దాదరి కాదు ఎప్పుదే, సోమన్న పేరు ఎప్పుదే నేను ఎప్పుడు తమ్ముడా ఎందుకోదు రా నాయన తండ్రివాడు సోమన్నరా దాదా సోమేరాయుడు.
పరంపేట తమ్ముడా
ఇద్దరికి పెద్దోడు ఇద్దముల్ల సోమన్న.
నెల అయిపోలే కాక మీ అమ్మ దిగిరాని ఇంకేమరా.
సోమన్న అంటే పట్టోడు కాదు, అడ్డం ఆరు ముళ్ళు, నిలువు తొమ్మిది ముళ్ళు, గజమునర సాది.
సోమయ్య
సోమయ్య వస్తే అడుగు తీసి అడుగు పెడితే, సోమయ్య అడుగు తీసి అడుగు పెడితే, అడుగు తీసి అడుగు పెడతారా భూతల్లి
ఏయ్ బావ కలవద్దు తిప్పకు.
భూతల్లి గడగడ
గజమంటారా.
భూతల్లి గడగడ
సోమన్న మీద బాల నిమ్మ పండ్లు నిలబడతాయి, జామ పండ్లు దాగుంటాయి. సోమన్న పేరు ఎప్పుతే కొట్ట దొంగ దాగుంటాడు. ఆరు నెలల పిండము అంశి బయట పడుతుంది.
ఆరు నెలల పిండము
మూడు నెలల పిండము మురికి బయట పడుతుంది.
మూడు నెలల పిండము మురికి రావద్దని.
సోమన్న పేరు చెప్పితే నిమ్మ పళ్ళు నిలబడుతున్నాయి, జామ పళ్ళు దాగుంటున్నాయి. సోమయ్య పేరు చెప్పితే కొట్టే దొంగ దాగుంటుండు. సోమన్న పేరు సోమన్న రికార్డు చెప్పితే ఆరు నెలల పిండం మనిషి బయట పడుతుంది, మూడు నెలల పిండం మురికి బయట పడుతుంది.
ఆహా
ముగ్గురు కొడుకుల్ని పట్టుకొని నాయన రాజప్రపంచం ఏలుతున్నాడు. పెద్దవాడు నరోబరాయుడు.
ఆహా
మరి నా కొడుకుకు పెళ్లి చేయాలని చెప్పి ఆ రోజు దినమందర సోమయ్యకు పెళ్లి చేద్దామని చెప్పి ఎవరు అనంతమ్మ
ఆ
నారవరాయుడు
అంతమ్మ అంతుబాయిని అంతుబాయిని ఎప్పుడు పెళ్లి చేసిండు.
ఆ ఆహా
పెళ్లి చేసుకొని అత్తగారి ఇంటికి ఎప్పుడు వచ్చి అడుగు పెట్టిండు. కోడలొచ్చిన ముహూర్తం, కొత్త సాటొచ్చిన ముహూర్తం, కొత్త తిడ్డొచ్చిన ముహూర్తం అంటారు.
అరుగులు పట్టరా
అత్త అరుగులు వట్టరా మామ మంచము వట్టరా,
పట్టరా మామ మంచం పట్టరా
అరుగులు పట్టరా
మామ మంచం పట్టరా
అత్త అరుగులు వట్టరా మామ మంచం పట్టరా,
అత్త అడుగులు పట్టరా మామ మంచం పట్టరా
అత్త అరుగులు వట్టరా బాల మామ మంచము వట్టరా, దొడ్డడు ఆవులు దచ్చరా దొడ్డడు బలరు దచ్చరా, కోడలు వచ్చిన ముహూర్తము ఏమి చక్కని ముహూర్తమే.
మంచం పట్టరా బాల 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 కోడ వచ్చిన ముత్తము ఏమి చక్కని ముత్తమే.
కోడలు వచ్చి ఇంటి లోపల ఎప్పుడు అడుగు పెట్టిందో అత్త అరుగులు పట్టింది, మామ మంచం పట్టిండు. దొడ్డడు ఆవులు తెచ్చినాయి, దొడ్డడు బలరు తెచ్చినాయి.
బావ సంతోష్
బావ సంతోష కాలమైండు, అక్క కూడా కాలమైంది.
కాలమైండు. ఆహా
ఆ రోజు దినమందున నరవరాయుడు కళ్ళ చూశాడు.
ఆహా
కొడగా సమన్న, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, చిన్నవాడు పిరోయి నడిపివాడు సౌదరి, తమ్ముళ్ళు ఉంటారు పైలమే కొడుకా, నా కొడుకరార సోమన్న బేట,
ఆహా
తమ్ములుండరు
కొడుకా
నా కొడుకు
కొడుకా
కొడగా నేను బతకాలేను రో కొడుకా, రావు రావు రా కొడుకా సోమన్న.
నేను బతకాలేనురా కొడుకా నా కొడుకా సోమనా
రావు రావు రా
విద్య నెరవని తమ్ముళ్ళు బాలా బుద్ధి నెరవని తమ్ముళ్ళు, తమ్ముళ్ళు ఉంటారు పైలము, తమ్ముళ్ళు పైలా ఉంటాడు. తిరపారు నా రోబరా కన్న తండ్రి నా రోబరా,
కన్న తండ్రి నారోబరా
కొడగా మేము దచ్చి నంకర బాల తమ్ముళ్ళు పైలామంటాడు.
బాల
ఇల్లు జాగ పైలంబు కొడక కొడక సోమే రాయుడా బేట సోమే రాయుడా,
కొడుకా సోమరాయుడా బేటా సోమరాయుడా
కొడగా చుట్టుముట్టు పగలున్నాయి మనకు సుట్టమన్నోడు లేడురా.
చుట్టముడు బాలున్నాయి చుట్టమన్నడో లేడురా.
తొవ్వ దాబునా ఓతెర కొడగా తొవ్వల సుట్టము లేడురా, దారి దాబునా ఓతెర దారిల సుట్టము లేడురా.
బాల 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 బాల
కొడక రార సోమన్న నాయి బేట ఓ సోమన్న,
కొడుకరార సోమన్న నాయి వేడ సోమన్న
కొడగా తూర్పున దేశం పోతే దుర్గవన్న డావా సోమన్న పేరు చెప్తే ఆగిపోతుంది. ఎక్కడి డావాలా అక్కడ ఆగిపోతాయి కొడుక, అన్ని డావాలా కన్నరో కొడుక, ఈ పాలివాని డావ పెద్దది కొడుక.
అన్ని కావాల కన్నరు
కొడుకా పాలివన్నట ఉన్నది కొడుకా.
కాసిన కాక సిద్ధోయిరా కొడుగా, కాక మంచోడు గాడురా కొడుగా.
చిన్నకాక సిద్ధోయిరా కొడుకా,
సీతోయి మంచోడు కాదురా
రా కొడుకా.
కొడుగా పాలి వల్ల పాలి భాగాల కాడరా కొడుగా, నా మీద పగబట్టి పోయిరి కొడుగా.
పాలివాడల కాడరా కొడుకా,
పాలవన భగవంతుని
పడ్డరి కొడుకా.
ఆ నేను ఎప్పుడు చస్తానో నా తండ్రి నా తొవ్వ ఎదిరి చూస్తుండు కాగడు.
నేను ఎప్పుడు
అతను
నా తొవ్వ ఎదిరి
సొత్తుడు కాగా.
ఓ కొడుకా, ఈ కాడికి నా అవసరం పడిచింది కొడుకా, మేము వెళ్ళిపోతున్నాం. అమ్మ దష్టంలే నేను వస్తున్నా కొడుకా. తమ్ముళ్ళు చిన్న ఉన్నారు, విద్య నిర్మని బాలుడు, బుద్ధి నిర్మని బాలుడు, చిన్నవాడు పిరోయి, నడిపివాడు సోదరి. కొడకా మేము దచ్చిన తర్వాత చుట్టుముట్టు పగలున్నాయి, చుట్టమన్నోడు లేడు. తొవ్వ దాపన పోతే తొవ్వల చుట్టం లేదు, దారి దాపన పోతే దారిలో చుట్టం లేడు కొడక. విరోధులు దినమన్న అన్ని డావల కన్నా పారి అన్ని డావా పెద్దది. మరి చుట్టుముట్టు డావలు అన్ని నేను సోమయ్య పేరు చెప్తే ఎక్కడి వాళ్ళు అక్కడ గడగడ గడగడానికి పోతాను. కానీ అన్ని డావల కన్నా పారి డావ పెద్దది కొడక. పాలి భాగాల కడబడి రాక నా మీద పగబట్టి పోయిన ముగ్గురు అన్న ఇద్దరు కాకలు, చిన్నకాక సిద్ధోయి, నడిపే కాక కండోబా మా మీద పగబట్టి పోయింది కొడక. నేను ఎప్పుడు దస్తనో అన్న సత్య సావు కొరకు ఎదురు చూస్తున్న కొడక. తమ్ముళ్ళు పైదమని చెప్పి అగో సోమన్న ముఖం చూసి, పిరోయి ముఖం చూసి, సౌదరి ముఖం చూసి అగో జిల జిల కొట్టుకొని జీవితం మొదలు పెట్టిండు కదరో నరో బరాయుడన్నా.
కన్న తండ్రి
ఆరవల్ల కూడా మన కన్న తండ్రి దచ్చిందంటే సస్య సూతకం లేదు, సచ్చినాడు సూతకం లేదు, మూడు రోజులు పట్టే లేదు, సూతకం లేదు. వారి రోజు దినమందున సత్య పాడే లేదు, సనవాల ఇష్టము లేదు.
సస్య పాడే లేదు, సలమల యచ్చము లేదు. అవును,
వారి రోజు దినమందున తండ్రిని కన్న తల్లిని ఇద్దరిని డోలు కట్టుకోరి తాతల గోరి కాడరా కొడుగా ఆ తండ్రి సమాధి కట్టిరి సోమన్న.
డోలు కట్టుకొని తాతల గోరి కాడరా కొడుకా, తండ్రి సమాధి కట్టిరే కొడుకా.
తాతల గోరి కాడర బాల తండ్రి సమాధి కట్టిరి, ముత్తల గోరి కాడరా తల్లి సమాధి కట్టిరి, సొంగ రొట్టెలు కాల్చిరి, మరీద ముద్దలు వంచిరి.
రొట్టెలు కాల్చిరి, మరి ముద్దలు వంచిరి.
నా తండ్రి వాడు సోమన్నరా దాద సోమే రాయుడు.
తండ్రి వాడు సోమన్నరా, తారా సోమే రాయుడా.
తండ్రికి డోలు కట్టుకొని కష్టాల ఒకటకు తీసుకొచ్చి తాతల గోరి కాడ తండ్రి గోరి కట్టిండు, ముత్తల గోరి కాడ తల్లిని గోరి కట్టి సొంగ రొట్టెలు కాల్చి మళ్ళీ ముద్దలు వంచి మూడు రోజుల నాడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఓ తమ్ముడా మనం తలార స్నానం చేసి ఇంటికి పోదామని చెప్పి చిన్నవాడు పిరువోయి నడిపేవాడు సౌదరి ముగ్గురు అన్నదమ్ములు కలిసి సోమనాల బావి కాడికి వచ్చిండు.
పంచిళ్ళు కలిసి, అవును సోదరి కలిసి వచ్చిండు.
సోమనాల బావి కాడికి వచ్చినప్పుడే చిన్నవాడు పిరోయి కళ్ళ చూసిండు. మరి నా తండ్రి దావంగా చెప్పిండు చిన్న పిల్లవాడు పిరోయి, మరి నా తండ్రి దావంగా చెప్పిండు చుట్టుముట్టు పగలు ఇంకా చుట్టమన్నోడు లేడు, మరి ముగ్గురు ఒకటిసారి బావిలో దునుకుతాం, మరి మా మీద పగబట్టినోడు ఎవడన్నా వచ్చి ఈ బావి లోపల మమ్మల్ని వతం చేసిపోతే మేము చూస్తామా అన్నయ్య?
హీరోయి ఎవడు లేడు, దొరుకుతాం చూడలేం.
పెద్దవాడు సోమన్న, నడిపివాడు సౌదరి, మీరు ఇద్దరు బావి లోపల స్నానం చేయండి,
సోదరి
చెయ్యండి.
నేను బావి ఒడ్డు మీద ఉంటాను అని చెప్పి ఎప్పుడు చెప్పినాడు.
చెప్పిండు.
పెద్దవాడు ఒక సోమన్న, నడిపివాడు సౌదరి బావి లోపల ఎప్పుడు దునికిండో చిన్నవాడు వినాయక కళ్ళ చూశాడు. మరి ఈ ఒడ్డు మీద ఉంటే పగదారి ఎవడ దుష్మాను దుండు దుష్మాన్ ఎవరన్నా అగపడతారా?
ఎంగలచ్చి దుష్మన్ పడుతుంది.
అగపడనని చెప్పి ఆర్యవల్ల కులం అందున నాయన ఇరవై ముళ్ళ ఈట బాగా చేతబట్టి చల్లు భూమి లోపల నాటరా చిన్నవాడు బీరోయిరా, భూమి లోపల నాటరా చిన్నవాడు బీరోయిరా, ఆకాశం చేస్తాడు తండ్రి వాడు బీరోయిరా,
ఆకాశం పేరేసను చిన్నవాడు పేరోయిరా.
చిన్నవాడు బీరోయి భూమిలో బల్యము నాటిండా ఆకాశము లేచిండు.
శభాష్.
వారు రోజు దినమందున సోమరాయుడు నాయన ఎప్పుడు బావిలో తానం చేస్తుండు. చిన్నవాడు పిరోయి ఈట బల్యం భూమిలో నాటి ఎప్పుడు ఆకాశము చేసిండు. ఆకాశము లోపల నాయన ఒక్క గద్ద తిరిగినట్టు తిరుగుతుండు. దొంగ ఎవరో దొర ఎవరు ఎవరు వస్తాడో దుష్మాని ఎవరు అని చెప్పి ఆకాశం లోపల ఒక నదురు పెడుతుండు చిన్నవాడు పిరోయి. బావిలోకి వెళ్ళి సోమరాయుడు ఒక నడిపివాడు ఒక సౌదరి ఇద్దరు బావి ఒడ్డుకు ఎప్పుడు వచ్చిండు.
వచ్చిండ్రు.
నాలుగు ముఖాల నదురు పెట్టి చూస్తే తమ్ముడు లేడు. ఏయ్ ఏమిరా మన తమ్ముడు, ముగ్గురు అన్నదమ్ములం అయితే ఇద్దరం ఒక్క స్నానం చేసుకుంటా ఏ రంగా మన కన్న తండ్రి చెప్పిండు చుట్టుముట్టు పగలున్నాయి చుట్టం అన్నోడు లేడు, తొవ్వ దాపున పోతే తొవ్వల చుట్టం లేడు, దారి దాపున పోతే దారిలో చుట్టం లేదని చెప్పాను మన తండ్రి.
ఆ
మనము బావిలో దొరికిన తర్వాత మన తమ్ముల్ని ఎవడు చంపెరా తమ్ముడా, రావు రావు రా తమ్ముడా పిరోయి,
బలాన బేట తమ్ముడా నాయనా అమృతలో తమ్ముడా బేట
నా తమ్ముడు ఎటువంటి నా తమ్ముని ఎవడు చంపిండ్రా, ముగ్గుట్లకెళ్ళి ఇద్దరం అయిపోతే తమ్ముడా ఎక్కడ వేయమని చెప్పి సోమయ్య సోమనాల బావి కాడ ఏడుస్తాడు.
ముట్టేకు గరమన్నది.
ఆకాశం లోపల తిరిగేటి పిరోయి కళ్ళ చూసిండు నా అన్నదమ్ములు ఏడుస్తున్నానని చెప్పి అన్నల ముందడ తమ్ముడా గుప్పుమంటే
అన్నల ముంగట తమ్ముడా
అన్నల ముందడ తమ్ముడా గుప్పుమంటా దుమిగరా,
అన్నల ముంగట తమ్ముడా ముక్కు మంటనే దుంకెరా.
అన్నా ఎరవక ఎరవకు అన్నయ్య ఎన్న ధైర్యము
ఎరవకు ఎరవకు అన్నయ్య ఎన్నలేమో ఉన్నరా.
అన్నా సమన్నా వస్తిరా అన్నాడు చెప్పి అన్నల ముందట ఎప్పుడూ గుప్పున దునిగిళ్ళు. ఓరి తమ్ముడా ఎటు పోతివురా తమ్ముడా, నేను ఏ దొంగచ్చి వతము చేసిండని చెప్పి అనుకున్నాను చెప్పాను.
ఆ
మీరు ఎప్పుడు కళ్ళ చూసిండు అన్నా మనల్ని చంపేవాడు ఎవడు లేడు,
అన్న ఈడేవాడు
ఆ
ఇది ఆరేవళ్ళ కులం, ఈ అటిగెరుల కులంలో మనల్ని కొట్టే వస్తాది లేడు, మనంతా సిపాయి లేరన్నా మరి మన సుమనాల బావి లోపల ఉంటే వెనక చెవుడు కొడతాడని చెప్పి ఆకాశం లేచిన అన్నని చెప్పాడు.
ఏడు ఆ
శబాసి తమ్ముడా నా అంత బంటు అని చెప్పి ముగ్గురు అన్నదమ్ములు ఒక స్థానం చేసి కన్నగంటి గడికి ఎప్పుడు వచ్చిండు ఇద్దరి తమ్ముళ్ళని పట్టుకోని రాజప్రపంచం ఏలుతున్నాడు పెద్దవాడు సుమేరాయుడు.
ఆ ఆ ఆ సోమరాయుడు ఆ
మరి వీరి కథ ఇక్కడ ఉండగా ఒక తండ్రి దచ్చిన జాడ ఎవరికి చిరకాక సిద్ధోయికి తెలిసింది.
తెలిసింది.
ఆనాడు ఏమంటుండు సిద్ధోయి, అరే జమాల్,
సిద్ధోయ్
అయ్యా.
ఈ రోజు దినముందు నా అన్న దచ్చిండు, నాదిరే దచ్చింది, అన్న దేశము నాదెరా, నా దేశము నాదెరా,
ఆ అన్న దేశము నాదేరా, నా దేశము నాదేరా,
అన్న దేశము ఏలరా, అన్న రాజము ఏలరా.
అన్న దేశము నాదేరా, నా దేశము నాదేరా.